శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు శనివారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, కృష్ణపక్షం, ఉత్తరాషాఢకార్తె, చతుర్దశి, రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. నక్షత్రం మూల, ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. లక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. ద్వాదశ రాసులు. మేషరాశి. సన్నిహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు అమలు చేస్తారు. సోదరుల కలయిక. వృషభ రాశి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మిథున రాశి. ఎంతో కాలంగా వేధిస్తున్న దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుతాయి. కర్కాటక రాశి. ఉద్యోగులలో ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. ఇంతకాలం పడ్డ శ్రమ ఫలిస్తుంది. శ్రమ అధికం. సింహరాశి. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. కన్యారాశి. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రత్యర్థులు మిత్రులుగా మారి చేయూతనందిస్తారు. తులారాశి. పూర్తిగా ఆశలు వదులుకున్న కార్యక్రమాలను సానుకూలము చేసుకోవడానికి కృషి చేసి పురోభివృద్ధి సాధిస్తారు. వృశ్చిక రాశి. స్త్రీలతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు పాటించండి. కోర్టు కేసులు పరిష్కార దశకు చేరుకుంటాయి. ధనస్సు రాశి. ఊహించిన విధంగా అవకాశాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మకర రాశి. రుణబాధల నుండి విముక్తిని పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. కుంభరాశి. స్పెక్యులేషన్ లాభించదు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. నూతన ఒప్పందాలు చేసుకుంటారు. మీనరాశి. వివాదాలకు దూరంగా ఉండండి. దూర ప్రాంతాల నుండి ముఖ్య సమాచారం అందుకుంటారు. వాహన సౌఖ్యం. నమస్కారం.